ఏం ఇబ్బంది లేదు, పిల్లలకి ఏం సరిగా వండాల్సిన పనిలా, పెట్టాల్సిన పనిలా, కిచెన్ క్లీన్గా మెయింటైన్ చేయాల్సినటువంటి పనిలా. అక్కడ ఉన్నటువంటి స్టాక్లో ఉన్నటువంటి కూరగాయలు అలాగే ఉంటాయి, అక్కడ దోమలు ఈగలు అన్నీ కూడా వాళ్తూ ఉంటాయి. వాటి మీద ఆ స్టాక్లో ఉన్నటువంటి ఆ ఎగ్స్ కానీ ఏం కానీ ఆ కిచెన్ పరిసరాలు క్లీన్గా పెట్టుకోకపోవడం వల్ల, ఆ వండినటువంటి గిన్నెలు కావచ్చు, ఆ వండేటువంటి గిన్నెలు శుభ్రంగా ఉండకపోవడం వల్ల, అలాగే మనం చూసినట్టయితే ఈ హాస్టల్స్ ఎక్కడైతే ఉంటాయో ఆ గ్రామంలో వచ్చేటువంటి నీరు, ఆ పైప్ లైన్ ఏదైతే ఉంటుందో ఆ పైప్ లైన్ బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల ఆ లీకేజెస్ ఏమన్నా ఉంటే మురుగునీరుతో పాటు ఇవి కలుషితం అయిపోయి ఈ కంటామినేషన్ వాటర్ రావడం వల్ల, ఈ కంటామినేషన్ వాటర్తో వీళ్ళు ఈ కుకింగ్కి వాడటం వల్ల ఇలాంటివి సంభవించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను, ఇప్పటికైనా కూడా ఈ ప్రాబ్లంకి సంబంధించి 65 మంది సిక్ అయితే ఇప్పుడు ఈరోజు 31 మంది ఈ జీజీహెచ్లో ఉన్నారు. ఒకరు సీరియస్గా ఉంటే ఎయిమ్స్కి కూడా తీసుకెళ్లారు, ఆ ఎయిమ్స్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇప్పటికి కూడా ఈ ప్రభుత్వము దీని రూట్ కాజ్ ఏంటనేది తేల్చలేదు. అసలు శాంపుల్స్ తీసుకున్నారా? Food samples, water samples collect చేశారా? పిల్లలంతా కూడా డయేరియా అని చెప్పేసి డైరిక్ సిమ్టమ్స్ ఉన్నాయి, బాగా డిహైడ్రేట్ అయిపోయారు, బాగా సిక్ అయిపోయారు. ఘటన జరిగి 4 రోజులైనా కూడా ఇంకా కూడా ఇంతమంది హాస్పిటల్లో ఉన్నారంటే ఒకసారి ఆలోచన చేయండి, ఎంత సిక్ అయి ఉంటారు, ఏ విధమైనటువంటి కంటామినేషన్స్ జరిగినాయి, దీనికి రూట్ కాజ్ ఏంటనేది ఇప్పటికైనా ప్రభుత్వం తేల్చిందా? శాంపుల్స్ టెస్ట్ తీసారా? తీస్తే ఏమని నిర్ధారిస్తున్నారు? ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నప్పుడు మేజర్గా మనం చూస్తూ ఉంటాము వాటర్ కంటామినేషన్ అని మనం చూస్తూ ఉంటాము. Is it water contamination or some other thing? చెప్పారా? దాని మీద మీకు క్లారిటీ వచ్చిందా? మీరు వివరించారా? మరి దానికి ఏం మెజర్స్ తీసుకున్నారు? ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి ఆ పైప్ లైన్స్ అంతా కూడా ఆ వాటర్ స్టాప్ చేసి ఎవరైతే హాస్టల్లో ఉన్నారో ఆ రెస్ట్ ఆఫ్ the పీపుల్కి, అక్కడ ఉన్నటువంటి పిల్లలకి కాచిన వేడి నీళ్ళు ఇస్తున్నారా? అలాగే ఉన్నటువంటి ఆ వాటర్ వస్తుంటుంది కదా, ఆ ఫిల్టర్ బెడ్స్ మార్చారా? వాటి రిపేర్స్ చేశారా? అవన్నీ మినిమల్ రిపేర్స్ కదా. ఆర్ఓ ప్లాంట్స్ ఉన్నాయా లేదా? లేకపోతే ఎస్టాబ్లిష్ చేస్తున్నారా? లేదా చేసిన వాటికి మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈ లోపాలు ఉండడం వల్ల ఇలాంటి పరిణామాలు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ పర్టికులర్ హాస్టల్కి రిలేటెడ్ ఈ స్టూడెంట్స్ అందరూ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలందరితో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటే కొంతమందికి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఫోన్ చేశారంట, వాళ్ళకి కొంచెం బాగాలేదు అది ఇది అని చెప్పి ఆ పేరెంట్స్కి చెప్పారంట. హాస్టల్ నుంచి కూడా ఈ ఈ ఈ యొక్క ఈ కంటామినేషన్ వల్ల పిల్లలు సిక్ అయితే ఈ ఇష్యూని పేరెంట్స్ నోటీస్లో హాస్టల్ వాళ్ళు కూడా పెట్టలేదు. డాక్టర్స్ సిక్ అయ్యారని చెప్పి ఫోన్ చేస్తుంటే ఆ తర్వాత చిన్నగా అడ్మిట్ చేసిన 1 డే తర్వాత పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ కూడా 1 డే తర్వాత ఇచ్చారు. అంటే ఎంత బాధ్యతగా నడుపుతున్నారో మనకు అర్థమవుతుంది.